ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము ఈరోజు అయితే తెనాలిలో Srinivasa biryani కి అయితే వచ్చాము. సో ఇక్కడైతే biryani అయితే చాలా బాగుంది. అదిగో మేడం గారు అయితే సౌజన్య గారు చాలా బాగా సర్వ్ చేశారు మాకు. చెప్పురా, మాట్లాడరా.
నిజంగా అండి, biryani టేస్ట్ కంటే కూడా వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి అయితే చాలా బాగుంది. ఎంచక్కా బాగుంది. మేము అసలు తిన్నాము అనేది కూడా తెలియకుండా తినేసాము. నిజంగా సౌజన్య గారు రిసీవ్ చేసుకోవడం అసలు మామూలుగా కాదు.
మా ఊరే, మా ఊరే, మా ఊరే.
Super super super.
ఇప్పుడు చెప్పు జయ.
మా ఊరే, మోతుకూరు మా ఊరే.
అలాగే కాదండి, ఇందాక ఒక biryani hotel కి వెళ్ళాము. అక్కడ బాగోపోయినా సరే ఇక్కడ తెనాలిలో ఉంటుంది, ఇంకా బాగుండిద్ది శ్రీనివాస్ biryani hotel అని చెప్పి మేడం గారు, రిటైర్డ్ టీచర్ గారు తను తీసుకొచ్చింది ఇక్కడికి. మేము అప్లోడ్ చేసాం, ఒకసారి చూడండి శ్రీనివాస్ biryani hotel.
మేడం గారు చూపించాం మనకు స్పాన్సర్.
మేడం ఒకసారి హాయ్.
మేడం.
ఇదిగో మా మేడం గారు కూడా చూడండి ఒకసారి, చాలా బాగా అవుతుంది.
ఈసారి వచ్చినప్పుడు శ్రీనివాస్ biryani hotel కి రాండి, తెనాలి హైవే దగ్గర ఉండిద్ది, అలాగే ఉండిద్ది.
అడుగు అక్కడ అడుగు.
ఇక్కడ తిని కూర్చొని ఉన్నారు కదా సార్ కూడా బాగుండిద్ది సార్, ఒకసారి చూడండి, టేస్ట్ చూసిన తర్వాత ఆర్డర్ చెప్పుకోండి అని చెప్పి చెప్పారు. మేము ఆ తర్వాత ఆర్డర్ చెప్పాము. ఒకసారి మీరు చూసుకొని తిని టేస్ట్ చెప్పండి.
ఈ hotel లో ఫుడ్ టేస్ట్ ఎలా ఉందంటే నా హ్యాండ్ బ్యాగ్ అక్కడ మర్చిపోయి నేను వెళ్ళిపోయాను.
ఫ్రెండ్స్ మేమైతే తెనాలి వచ్చాము ఈరోజు. తెనాలిలో అయితే ఇక్కడ biryani అయితే తిన్నాము. చూడండి Srinivasa, చూడండి ఫ్రెండ్స్, Srinivasa biryani లో అయితే biryani తిన్నాము.
అలాగే కాదండి, ఇదిగోండి శ్రీనివాస్ biryani hotel, ఈ పక్కనే ఉండిద్ది తెనాలి. ఇదంతా మేడం గారు కూడా వచ్చారు, మేడం గారు తీసుకొచ్చారు మా దగ్గరికి. రమాదేవి గారు సీరియల్ ఆర్టిస్ట్ గారు, మేడం గారు కూడా వచ్చారు.